హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా అందరికీ ముందుగా హ్యాపీ సండే. సో ఈరోజు సండే స్పెషల్స్ మీరు ఏమేమి చేస్తున్నారు, ఎక్కడెక్కడ వెళ్తున్నారు, మీ ప్లానింగ్స్ ఏంటి అంటే, సండే అంటే హ్యాపీగా ఎంజాయ్ చేయాలి ఫ్యామిలీతో అనే ఆలోచన అందరికీ ఉంటుంది కదా. సో అందుకని చెప్పి అడుగుతున్నాను. సో నాతో మీరు షేర్ చేసుకోండి, మీరు ఏం వంటలు చేశారు ఈరోజు, ఏమేమి స్పెషల్ చేశారని చెప్పేసి అయితే. అండ్ ఇంకా నేనైతే ఈరోజు మీ అందరితో పాటు ఒక మంచి వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి ఈరోజు. హోప్ మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే హైప్ ఆప్షన్ అయితే అస్సలు క్లిక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో చెప్తుంటే చేస్తున్నారు కానీ ఒక్కొక్కసారి మర్చిపోతున్నారు, అందుకే పదే పదే చెప్పాల్సి వస్తుంది. So hype option comments option దగ్గర ఉంటుంది. సో అక్కడ మీరు కనుక వీడియో నచ్చినట్లయితే పాయింట్స్ నాకు ఇవ్వచ్చు. సో ఆల్రెడీ నేను ప్రాసెస్ అంతా చెప్పాను ఎలా ఏంటని చెప్పి. దీని గురించి ఒక షార్ట్ వీడియో డీటెయిల్గా అయితే షేర్ చేస్తాను. సో అంతవరకు కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చేసరికి మా పిల్లలు మక్రోని ఎగ్ చేయమని చెప్పారనమాట, పాస్తా టైప్లో. సో నేనైతే సాసులు ఏది కూడా యాడ్ చేయను అనమాట. నార్మల్గానే ఎగ్ మనము ఎగ్ బుర్జీ లాగా ఎగ్ ఫ్రై ఎలా చేసుకుంటామో అదేలాగా చేసేసుకొని అందులోకి మక్రోని బాయిల్ చేసేసుకొని వాటిని అయితే వేసేసుకొని దాంట్లో కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, ఈ మూడు కూడా వేసేసుకొని అయితే బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకొని ఆపేస్తానమాట. సో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, ఇది బాగా లైక్ చేస్తారనమాట. నేను కూడా బాగా తింటాను, మా వారైతే తినరు. మా వారు ఎందుకు తినరంటే ఆయన ఇంట్లో ఉంటే తింటారు, బట్ ఆఫీస్కి వెళ్ళాలి లేకపోతే బయట ఎక్కడైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు నాన్ వెజ్ అయితే తినేసి వెళ్ళరనమాట. ఆయనకి అదొక సెంటిమెంట్గా ఉంటుంది. మెయిన్గా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అస్సలు నాన్ వెజ్ తినేసి వెళ్ళరు. మధ్యాహ్నం తింటారు కానీ మార్నింగ్ అయితే తినరనమాట. ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఏదైనా టెంపుల్కి వెళ్ళేసి ఆ రోజు ఏ దేవుడు స్పెషల్ అయితే ఆ రోజు ఆ దేవుడి గుడికి వెళ్ళడము, లేకపోతే అమ్మవారిని ఎక్కువ నమ్ముతారనమాట. సో అట్లా అమ్మవారి గుడికి వెళ్ళేసి వెళ్ళడం ఆయనకి సెంటిమెంటు, అందుకోసం అని చెప్పేసి నాన్ వెజ్ తినకుండా వెళ్తారు. ఇంకా నేను వచ్చేసరికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కిందకైతే పిల్లలకి మక్రోని ఎగ్ పాస్తా లాగా చేసి ఇచ్చేసాను. వాళ్ళు తినేసి అయితే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు. సో దాని తర్వాత ఇది సండే వీడియో కాదండి, మళ్ళీ మీకు డౌట్ వస్తుందనేసి చెప్తున్నాను. ఇది వెనస్డే ఆర్ థర్స్డే వీడియో అనుకుంటా. ఇంకా పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేసి పెట్టి స్కూల్కి అయితే పంపించేశాను. సో స్కూల్కి పంపించేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ నేను బిర్యానీ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. మా వారు తెలిసిన వాళ్ళ కోసం అయితే ఇంకా చేయమని చెప్పారనమాట. సో యాక్చువల్లీ వరలక్ష్మి వ్రతం ముందు వీకే అడిగారు, కాకపోతే ఇల్లు క్లీన్ చేసేసాను, వ్రతం చేసి కంప్లీట్ అయ్యేదాకా ఆ వారం చేయకూడదు అనేసి అనుకున్నా. హౌస్ అంతా పండుగ కోసం క్లీన్ చేశాం కదా, అందుకని చెప్పేసి పండుగ అయిన తర్వాత చేసిస్తానని చెప్పాను. దాని తర్వాత మళ్ళీ నాకు కుదరలేదనమాట, అందుకని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే చేసి ఇవ్వమన్నారు. మార్నింగే అన్నీ తెచ్చి చేసి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే వంట స్టార్ట్ చేసేసాను.
ఎయిట్ థర్టీ నైన్కి అంతా స్టార్ట్ చేసేసాను, కొంచెం ఎర్లీగానే చేసి ఇచ్చేద్దామని. ఇక్కడ వచ్చేసరికి మా వారు బిర్యానీ చేసి ఇమ్మన్నారు. నేను వట్టి బిర్యానీ ఇస్తే ఏం బాగుంటుందని చెప్పేసి దాంతోపాటు వంకాయ, అంటే మామూలుగా ముస్లిమ్స్ ఎక్కువ వండుతుంటారు కదా వంకాయ కాంబినేషన్ గుత్తి వంకాయ లాగా, నేను కూడా వంకాయ మసాలా పెట్టినట్టుగానే గుత్తి వంకాయ టైప్లో కాకుండా మసాలా వంకాయ లాగా చేసేసి బిర్యానీ రెడీ చేశాను. మళ్ళీ బిర్యానీ అంతా చేసేసిన తర్వాత నాకు ఆలోచన వచ్చింది, అరే స్వీట్ కూడా ఏదైనా చేసిద్దాము, మనం ఏదైనా ఒకరికి పెడుతున్నాము అంటే మంచిగా పెట్టాలి, తృప్తిగా పెట్టాలి, సంతోషంగా పెట్టాలి. అలా కాకుండా ఏదో పెట్టామా అన్నట్టు పెట్టామంటే అది మనం పెట్టినా మనకి ఫలితం ఉండదు, ప్రయోజనం ఉండదు. సో మనం ఏదైనా ఒకరికి కడుపు నిండా పెట్టాలని అనుకుంటాం కదా. సో అట్లా బిర్యానీ అంతా చేసేసిన తర్వాత ఇంకా ఒక వన్ అవర్ టైం ఉంది నాకు ఇచ్చి పంపించడానికి మా వారు చెప్పిన టైంకి. సరే అని చెప్పేసి ఇంకా ఆలోపు టక్కని గుర్తొచ్చి సేమియా పాయసమైనా కొంచెం చేద్దాం అనిపించింది. సో వెంటనే ఇంక నేనైతే పాయసం రెడీ చేసేస్తూ ఉన్నాను. అది కూడా ఇంత తక్కువ క్వాంటిటీలో పాయసం నేను ఎప్పుడూ చేయలేదు. రీసెంట్ టైమ్స్లో ఎక్కువగా స్వీట్ తిన్నాము అండ్ పండుగ టైంలో కూడా పెసరపప్పు పాయసం ఇవన్నీ కూడా చేస్తూనే ఉంటాను అమావాస్య తలుగులకి ఇలాంటి వాటికంతా. కాబట్టి మరీ ఎక్కువ చేసిన పిల్లలు పెద్దగా తినట్లేదు, రెండు మూడు రోజులైనా ఫ్రిడ్జ్లో అలాగే పెట్టాల్సి వస్తుందని చెప్పేసి నేనైతే కొద్దిగానే చేశాను. మా వారైతే ఒక ముగ్గురికి ఇవ్వమని చెప్పారు. సో ఆ ముగ్గురికి కావాలన్నారు, వాళ్ళకి సరిపడా ఇంకా బిర్యానీతో పాటు పాయసము, వంకాయ కర్రీ ఇవన్నీ కూడా ఒకే బాక్స్లో పెట్టించేసాను అనమాట. సో పాయసం కూడా మాకు అండ్ వాళ్ళకి ఇవ్వడానికి సరిపోయేంత చేశాను. కొంచెమే అండి, అసలు మిగలలేదన్నమాట. నెక్స్ట్ మళ్ళీ తినడానికి కూడా ఒకసారికి సరిపోయింది కరెక్ట్గా. సో అట్లా హోటల్స్లో మనకు ప్యాక్ చేసిస్తారు కదా బాక్సెస్, సో అవైతే నేను ఒక బండలు తెచ్చి పెట్టుకున్నాం అనమాట ఇంట్లో. నాకేంటంటే ఎప్పుడైనా ఫుడ్ చేసినప్పుడు ఎవరికైనా ఇచ్చేయమని చెప్పి చేసిస్తూ ఉంటాను. అలాగే తెలిసిన వాళ్ళకి ఇవ్వడానికి కానీ ఇలా ఎప్పుడైనా కావాలి అనుకున్నప్పుడు ఎవరికైనా ఇవ్వడానికి యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి ఇలాంటి బాక్సెస్ అన్నీ కూడా ఇంట్లో తెచ్చిపెట్టుకున్నాము. సో ఇంకా ఉన్నాయి కాబట్టి ఈజీగా వాటిలో అయితే హోటల్స్లో మనకి ఎట్లయితే ప్యాక్ చేసిస్తారో అదే విధంగా అయితే వేసిచ్చేస్తాను. ఇంకా పాయసం తినడానికి స్పూన్స్ అవన్నీ కూడా పెట్టించేస్తూ ఉన్నాను. సో ఈ విధంగా అయితే ఇంకా మా వారు అడిగినట్టుగానే బిర్యానీతో పాటు ఎక్స్ట్రాగా స్వీట్ ఇంకా వంకాయ కర్రీ ఇవన్నీ కూడా చేసి ప్యాక్ చేసి పెట్టేశాను. అలాగే పిల్లలకు కూడా లంచ్కి బిర్యానీ అవి వేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళైతే తింటారనమాట. సో ఈ విధంగా అయితే ప్యాక్ చేసి పెట్టాను. ఇంకా నాకు కూడా బిర్యానీ చూస్తుంటే బాగా ఆకలి అనిపిస్తూ ఉంది. సో నేను తినడం స్టార్ట్ చేసేసాను.
హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో నేనైతే లంచ్ తినడానికి అయితే కూర్చునేసాను. పిల్లలకి ఇంకా చెప్పాను కదా, సో అందరికీ కూడా ఇచ్చి పంపించేసాను. దాని తర్వాత ఇప్పుడు నేనైతే కూర్చున్నాను అనమాట తినడానికి. అండ్ నేనైతే వంకాయ కర్రీలో తినను, నాకు పెద్దగా ఇష్టం ఉండదు. వట్టి బిర్యానీ లేకపోతే చికెన్ గ్రేవీ ఇదైతే తింటాను. అందుకని చెప్పేసి ఇంక నేనైతే వట్టి బిర్యానీ వేసుకున్నా. అండ్ ఇంకా పాయసం, పాయసం అయితే ఈరోజు కొంచెమే చేశాను, చాలా బాగా కుదిరింది అండ్ సూపర్ ఉందన్నమాట. ఓకేనా, సో ఇప్పుడైతే బిర్యానీ తినేద్దాం, ఎలా ఉందో చెప్తాను. నేను చేసిన బిర్యానీ నాకు నచ్చుతుంది, బట్ తినే వాళ్ళు ఎలా ఉందో చెప్తే బాగుంటుంది.
నిజంగా పాయసం అయితే అసలు ఎంత బాగా కుదిరిందంటే, ఎప్పుడైనా మనము ఎక్కువగా చేస్తే ఏది కూడా అంత పర్ఫెక్ట్గా రాదు, కానీ కొంచెం క్వాంటిటీలో చేసుకుంటాం కదా, సో అప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ బిర్యానీ కూడా నేను మీకు ఇంతకు ముందే చెప్పాను చాలాసార్లు, నేను ఎవరికైనా బిర్యానీ ఇవ్వాలి అనుకున్నప్పుడు, ఏదైనా ఫుడ్ ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే భయంతో చేస్తాను నేను. సో ఎందుకంటే నాకు మంచిగా కుదురుతుందో లేదో అని భయం వస్తుంది అనమాట, అందుకని చెప్పేసి. ఇంకా అలా భయంతో చేస్తేనే కొంచెం బాగా కుదురుతాయి. అండ్ చాలా వరకు మా వారికి తెలిసిన వాళ్ళు కానీ, మా పిల్లల స్కూల్లో కానీ అందరూ కూడా యూట్యూబ్ మన ఛానల్ చూస్తారనమాట. సో దానివల్ల మనం చేసి పెట్టే ఇట్లాంటి బిర్యానీలు ఇవన్నీ చూస్తూ ఉంటారు, మీరేనా మాకు బెటర్ అని అడుగుతారు కదా, అలా అనమాట.
హాయ్ అండి. సో యాక్చువల్లీ ఇవి నిన్న కొనుక్కొచ్చాను, కానీ నిన్న చూపించే టైం లేక ఈరోజు చూపిస్తూ ఉన్నా మీకు. నిన్నైతే టౌన్లోకి వెళ్ళున్నాం కదా, అంటే మా అమ్మ పండుగ సరుకులు కొనుక్కోవాలని చెప్పేసి వినాయక చవితి కోసం వచ్చిందని చెప్పాను కదా నిన్నటి వీడియోలో, అందుకోసం అని చెప్పేసి వెళ్ళాము. సో వెళ్తే ఇంకా ఒక షాప్లో అయితే ఇవి బాగున్నాయి, అందుకని చెప్పేసి ఇంక ఇవి తీసుకుంటామని చెప్పేసి వెళ్ళాము. ఆల్రెడీ మొన్న కిచెన్ క్లీన్ చేసిన రోజు చెప్పాను కదా, గిన్నెలు చాలా ఉన్నాయి, వీటికే మా వారు అరుస్తూ ఉంటారు క్లీన్ చేసిన ప్రతిసారి అని చెప్పేసి. కానీ ఎందుకో ఇవి నచ్చాయి, మెయిన్గా వీడియోస్ పర్పస్ కిందకి బాగుంటాయని చెప్పేసి నేను తీసుకున్నాను. ఎప్పుడు చూసినా పాత పెనాలు పాత ఇవే కడాయిల్లో వాడతానని కదా అని చెప్పేసి కొంచెం ఇలాంటివి బాగుంటాయి అన్నట్లుగా తీసుకున్నాను. అండ్ ఇది ఇదొకటి బాగుంది, ముచ్చటగా తీసుకున్నా. సో ఇది కూడా నార్మల్ గిన్నెనే. మెయిన్గా నాకు ఇంట్లో కిచెన్కి సంబంధించిన స్టీల్ గిన్నెలు ఇలాంటివన్నీ కూడా చాలా ఇష్టం. సో అందుకని చెప్పేసి తీసుకున్నాను ఇవన్నీ కూడా, కొంచెం కర్రీస్ అవి వేసుకోవడానికి బాగుంటాయి అని చెప్పేసి. అండ్ దాంతోపాటు ఇది, సో ఇదైతే నాకు బాగా నచ్చింది. ఇలా ఉంటుంది చూసారా, ఇలా ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి ఏదైనా బాయిల్ చేసుకోవడానికి, లేకపోతే రైస్ కూడా పెట్టుకోవచ్చు, ఇంకా ఏమైనా చేసుకోవచ్చు ఇందులో, సాంబార్ కానీ రైస్ కానీ ఏదైనా బాయిల్ చేసుకోవడానికి కానీ బాగుంటుంది. అందుకని చెప్పేసి దీన్ని ఒకటి తీసుకున్నా. ఇది బటర్ఫ్లై కంపెనీకి సంబంధించింది. సో ఇదొకటి బాగుంది, క్యూట్గా తీసుకున్నాను. ఇంకా దాంతోపాటు చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నా, అంటే మామూలువి మిల్టన్ కంపెనీకి సంబంధించిన హాట్ బాక్స్లు అయితే ఉన్నాయి ఇంట్లో, కానీ స్టీల్ హాట్ బాక్స్లు లేవు. అందుకని చెప్పేసి ఇవి తీసుకుందాం అనిపించింది. అండ్ ఇవి టూ సెట్ అనమాట, సెట్కి టూ వస్తుంది. సో మంచిగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. సో ఇవి కాస్ట్ వచ్చేసరికి ఈ పెద్దదేమో ఎయిటీన్ హండ్రెడ్ ఉంది ప్రైస్, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది. కానీ నేను అంత ఇవ్వలేదులేండి, అన్నీ కూడా ఒకే చోట బల్క్గా తీసుకున్నాను కాబట్టి నేను అన్నిటికీ కొంచెం హోల్సేల్ షాప్ అనమాట అది. సో తగ్గించే ఇచ్చారు వాళ్ళు. ఇదిగోండి చిన్నగా క్యూట్గా ఉంది, బాగుంది. స్టీల్ ఇప్పుడు అన్నీ కూడా అందరూ స్టీల్వే వాడుతున్నారు, మనం కూడా వాడదామని తీసుకున్నా. అండ్ ఇది పెద్ద సైజు.
బాగుంది చూడండి, పెద్దగా ఉందన్నమాట. మంచిగా సంగటి అయితే ఈజీగా ఒక సెవెన్ ఎయిట్ ముద్దలు వేసుకోవచ్చు, రైస్కి దేనికైనా బాగుంటుంది. అండ్ నాకు చాలా బాగా నచ్చింది ఇది. సో అందుకని ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఈ రెండిటికి కలిపి టూ థౌజండ్ ఇచ్చాను. ఈ రెండిటికి కలిపి టూ థౌజండ్. అండ్ ఈ రెండు కలిపి ఇంకొకటి కూడా ఉంది, అది వాడేసాను అనమాట ఈరోజు, అది కూడా ప్యాన్. సో చూపిస్తాను. ఇవి మొత్తం టోటల్గా త్రీ థౌజండ్కి తీసుకున్నాను నేను అన్ని హోల్సేల్ ప్రైస్కి. సో ఇదన్నమాట. అండ్ చాలా బాగుంటాయి, చూసారా ఎంత బాగున్నాయో, బాగా నచ్చాయి నాకు, అందుకే తీసుకున్నాను. మెయిన్గా స్టీల్ సామాన్లు అంటే చాలా ఇష్టం నాకు, ఎన్నున్నా సరిపోవన్నమాట, కొంటూనే ఉంటా. సో అందుకే తీసుకునేసాను. ఇదన్నమాట నేను షాపింగ్ చేసినవి. మా వారు ఇంకా వస్తారు ఇప్పుడు, పాపని డ్యాన్స్ క్లాస్లో వదిలేదానికి వెళ్ళారు. ఆయన వచ్చిన తర్వాత వీటిని చూపిస్తాను. ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియదు, ఖచ్చితంగా తిడతారనమాట నన్ను. ఎందుకంటే ఎంతసేపు ఈ మధ్యనే ఫోన్ డిస్ప్లే పోయింది, అది రెడీ చేయించాము, దాని తర్వాత ఇంట్లో ఖర్చులు పండగలు వస్తున్నాయి, మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ అవసరమా, ఇంట్లో ఉన్న అన్ని సామాన్లు సరిపోవా అని చెప్పేసి ఖచ్చితంగా గొడవ అయితే పడతారు. కానీ ఆడవాళ్ళం కదండి, ఎంత ఎన్నున్నా ఇంకా కావాలనిపిస్తుంది. సో అట్లా చూసిన ప్రతిదీ నచ్చుతుంది. ఇట్లా నాకు ఇవి నచ్చి తీసుకొచ్చేసాను అనమాట. సో అది విషయం. చూద్దాం ఆయన ఎట్లా రియాక్ట్ అవుతారో తెలీదు. సో అది. అండ్ ఇంకా నేను తెచ్చినప్పటి నుంచి కూడా బ్యాగ్లో దాచిపెట్టేశాను. ఈరోజు ఒకేసారి వీడియో షూట్ చేసి మళ్ళీ ఆయన చూపిద్దాంలే, అడ్వాన్స్గా ఎందుకు తిట్లు తినాలి, ఒకే రోజు తిట్లు తిందామని. ఖచ్చితంగా తిట్టకుండా అయితే ఉండరు, డబ్బులంతా వేస్ట్ చేస్తావు ఇలాంటి వాటికని. చూద్దాం సో ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో. సో ఇవ్వండి. సో ఈ నాలుగిటితో పాటు ఈ టూ కూడా తీసుకున్నా, అన్ని స్టీల్వే తీసుకున్నాను. సో ఇది నార్మల్దే, పోపు పెట్టుకునేటివి, ఫ్రై చేసుకోవడం ఇలాంటి వాటికి స్టీల్కి సంబంధించింది. అండ్ దాంతోపాటు ఇదొక కడాయి, ఎంత ముచ్చటగా చాలా బాగా అనిపించింది. ఇవి మనం అన్నీ కూడా నాన్ వెజ్కి వాడేస్తున్నాం కదా, ఇవి కొన్ని ఇట్లా ఎత్తి పెట్టామనుకోండి స్వీట్ చేసుకోవడానికి, అలాగే ప్రసాదాలు ఏదైనా చేసుకోవడానికి బాగుంటాయని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నా. స్ట్రాంగ్గా ఉంది, బాగుంది. సో ఇవి కొన్నాను అనమాట నేను. మా వారు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు.
ఇంకా మా వారు వచ్చేది బండి సౌండ్ అయితే వచ్చి నేను కెమెరా ఆన్ చేసి పెట్టేశానండి. ఇంకా దాని తర్వాత ఆయన అయితే వచ్చారనమాట. నాకు యాక్చువల్లీ కెమెరా ముందు యాక్ట్ చేయాలి, prank ఏదైనా చేయాలి అంటే నాకు అస్సలు రావట్లేదు, ఎంత ట్రై చేసినా కూడాను. కాకపోతే ఏదోలాగా చేస్తున్నాను ఇక్కడైతే. అండ్ వీడియో ఆన్ చేసి పెట్టేది క్యాజువల్గానే చేశాను. అండ్ మా వారు ఏంటంటే రియల్ లైఫ్లో ఎలా ఉంటారో అలాగే ఉంటారనమాట, కెమెరా ముందు అయినా కూడా. కానీ కొంచెం షైగా ఉంటుంది ఆయనకు, ఒక డిఫరెంట్గా ఉంటారు. కాకపోతే ఏదో కెమెరాలో prank చేయాలి, యాక్ట్ చేయాలి, కొట్టాలి, తిట్టాలి అలా ఉండదన్నమాట. కానీ చాలా సీరియస్గా తిట్టారు అండ్ చాలా గొడవ కూడా అయ్యింది. అంటే గొడవ అయిందంటే బాగా తిట్టారనమాట.
నేను ఏదైనా మిస్టేక్ చేశాను అన్నప్పుడు ఖచ్చితంగా నోరు మూసుకొని ఉండిపోతాను, అస్సలు ఎదురు చెప్పను. నాది తప్పు లేదు అంటే మాత్రం నేను అస్సలు వదిలిపెట్టను అనమాట. అది మా వారినైనా సరే ఎవరినైనా సరే. సో అట్లా తిడుతూ ఉన్నారు. అక్కడ యాక్చువల్లీ కెమెరా ఆన్లో ఉందన్న విషయం ఆయనకు అర్థమైపోయింది. నేను ఇంత ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాను కదా ఇక్కడ, అందుకని చెప్పేసి నవ్వుతున్నారనమాట. సో నేనైతే వీటిని ఖచ్చితంగా తిట్టడం అయితే తిట్టారు, కానీ నవ్వుతూ తిడుతున్నారనమాట ఇక్కడ వీడియోలో వస్తుంది కదా అన్నట్లుగా. కానీ వీడియో ఆపేసిన తర్వాత అయితే అరగంట క్లాస్ పీకారు నాకు నిజంగా. ఎందుకు ఇంత డబ్బులు వేస్ట్ చేస్తున్నావు, అవసరమా ఇవంతా, ఎందుకు ఊరికే నీకు చెప్తే వినవా అని చెప్పేసి. నిజంగానే నాకు గిన్నెలు అంటే అంటే కిచెన్కి సంబంధించినవన్నా ఇంటికి సంబంధించినవన్నా చాలా ఇష్టము. ఇంకా వెరైటీ వెరైటీగా మంచి మంచిగా పెట్టుకోవాలి సామాన్లు అనిపిస్తుంది. కాకపోతే ఉన్ అవి కడిగే రోజు ఆ నొప్పి తెలుస్తుంది అనమాట. సో అట్లా ఇంకా నాకు చాలా రోజులుగా ఉండిందండి ఈ స్టీల్ హాట్ బాక్సెస్ తీసుకోవాలని చెప్పేసి. అండ్ చాలా చాలా బాగున్నాయి. అండ్ నాకు అన్నీ కూడా around three three point five అంత రేంజ్కి అయితే వచ్చేసాయి అన్నమాట. ఇవన్నీ కూడాను తెలిసిన వాళ్ళ షాప్లో తీసుకున్నాము. సో ఓకే బాగున్నాయి కదా అని చెప్పేసి తీసుకుంటే మా వారైతే ఇన్ని, అది కూడా ఒకటి రెండు కాదు, ఇన్ని ఒకేసారి తీసుకొచ్చేసరికి ఇంకా ఆయనకి అర్థమైపోయింది, ఆయన ఒక ఐదు వేలు పెట్టేసి వీటికి అని చెప్పి ఆయనకి బాగా టెన్షన్ వచ్చేసింది, కోపం వచ్చేసి బాగా తిట్టారు ఎందుకు ఇవంతా అని. బట్ నాకు వీడియోస్కి బాగుంటాయి, ఎప్పుడు ఒకటే చేస్తున్నాను కదా ఇలాంటివి బాగుంటాయి అన్నట్లుగా ఇంకా తీసుకున్నానని చెప్పి నచ్చ చెప్పి కూల్ చేశాను అనమాట. ఆయనకి బట్టలకి డబ్బులు పెట్టినా ఇట్లాంటి సామాన్లకి గిన్నెలకి డబ్బులు వేస్ట్ చేసినా చాలా కోపం వస్తుంది. ప్రతి రూపాయిని గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయాలి, లేకపోతే పది రూపాయలు మిగతా పెట్టుకుంటేనే కదా మనకంటూ పది రూపాయలు ఉంటేనే కదా ఏదైనా ఒక అవసరం వచ్చిందంటే ఎదుటి మనుషుల్ని అడుక్కున్నప్పుడు వాళ్ళు లేదన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది కదా అని అంటూ ఉంటారు. మనీ కూడా నేను సేవ్ చేస్తాను, గోల్డ్ పైన చాలా సేవ్ చేస్తాను. కాకపోతే ఇవి కూడా నాకు కావాలి కాబట్టి నేను తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ చూసారా స్టీల్వి హాట్ బాక్సెస్ అయితే ఎంత బాగున్నాయో, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అండ్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఒకటి ఉందన్నమాట. సో అది చూసినప్పటి నుండి నాకు కావాలనిపించి ఇంక మొత్తానికి ఈరోజు కొనుక్కునేసాను. సో ఎలా ఉన్నాయో కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసేసుకోండి. Thank you.